తండ్రి గో ఈ సమయంలో ప్రభువా నీ కుమారుడు ఆనందరావు నాయన నా తండ్రి మా మధ్యన లేని లోటును బట్టి ఆయన ప్రభా జ్ఞాపకార్థాలు జనా నీతిమంతులు జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరమని సెలవిచ్చావు కనుక నీ కుమారుడు నీ రక్తంలో కడగబడి నీతిమంతుడిగా మార్చబడి అయ్యా ఇదిగో ప్రభా నీ నామంలో నేను నిద్రించి ఉంటుండగా ప్రభా ఒక దినాన్ని ఆయన లేస్తారు ప్రభా, నీకు వందనాలు. ఆయన నువ్వు లేపి వెంట పెట్టుకుని వస్తానని సెలవిచ్చావు దేవా, నీ వందనాలు తండ్రి. నీ ఎందున్న వారికి నా తండ్రి నాయన ఎంతైనా ప్రభా మేలు చేసే దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఆ ఆత్మ నీ సన్నిధిలో ఆనందిస్తుందని సంతోషంగా ఉన్నదని మేము ఆనందిస్తూ ఉన్నాం. అయ్యాగో మిగిలి ఉన్న కుటుంబానికి ఆదరణ ధైర్యమును ప్రభా మీరు కలుగు చేయండి తండ్రి, నీకు వందనాలు. బిడ్డలకు ఆశీర్వాదం కలుగు చేయండి. ఆయన లేడు అనే లోటు వారికి అనిపించకుండా మీరే తండ్రిగా ఉండి, మీరే రక్షకుడిగా ఉండి, మీరే యజమానుడిగా ఉండి ప్రభా బిడ్డలకి నాయన గొప్ప ధైర్యమును మీరు కలుగు చేయమని నాయన మీ యొక్క దయా కటాక్షమును ఉంచమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మరి ముఖ్యంగా రాయలమ్మ నాయనా తోడు లేకపోయినా ప్రభా ఎవరు లేకపోయినా నా తండ్రి నువ్వు తోడు ఉన్నావని ధైర్యంతో ముందుకు సాగుతుంటుండగా నీ బిడ్డకు కావాల్సిన మంచి ఆరోగ్యం కావాలి ప్రభా, చెవులు వినికిడి కావాలి, మంచి శక్తి కావాలి, బలము కావాలి, నీ బిడ్డలకు అండగా ఉండాలి ఆమెనా ప్రభా, నీ స్తోత్రాలు. తండ్రిని కోల్పోయిన బిడ్డలకి ప్రభా తల్లైనా అండగా ఉండాలి కనుక మీరే ప్రభా తల్లిని బలపరచమని అడుగుచున్నాను తండ్రి, నీకు వందనాలు. అలాగే ఇచ్చినండి ముగ్గురు కుమారులు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. సత్యబాబుని తన భార్య బిడ్డలను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారికి కూడా ప్రభా జ్ఞానోదయం కలుగు చేయండి, రక్షణ కలుగు చేయండి బాబు, నీకు వందనాలు. అయ్యా అదిగో నాగేశ్వరరావుని తన భార్య బిడ్డలను కూడా ప్రభా బలపరచండి. అదిగో చిన్న కుమార్తె ప్రభా మెచ్యూర్ వల్ల ప్రభా నా తండ్రి వాళ్ళు రాలేకపోయారని ఇప్పుడే చెప్పిన మాటను బట్టి వందనాలు. ఆ బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఆరోగ్యవంతురాలుగా ఆ బిడ్డ చుట్టూ నీ దూతలు కావలో ఉంచి నాయనా నాయన మంచి ఆరోగ్యవంతురాలుగా కుటుంబానికి కూడా త్వరలోనే నీ రక్షణ భాగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి, నీకు వందనాలు. నాగేశ్వరరావు ప్రభా అన్ని విషయాల్లో మంచిగా ఉంటాడు ప్రభా, కానీ గో తండ్రి నీ రక్షణ విషయంలో కూడా ముందుకు రావడానికి కృప చేయండి. ఆ కుటుంబానికి మారు మనసు రక్షణ దయచేయండి, ఆ బిడ్డలను ఆశీర్వదించండి. గో నాయన మరి ముఖ్యంగా నాయన ఇస్సాకు రెబెకాను బట్టి ప్రార్థన చేయుచున్నాను. అయ్యా బిడ్డలు నీ రక్తంలో కడగబడిన బిడ్డలు ప్రభా నాయన నీ స్తోత్రాలు. అయ్యా నీ రక్షణ పొందారని ఎంత సంతోషపడిపోయి చెప్పారో ప్రభా ఆనందరావు గారు. నాయనా నా తండ్రి ఏదేమైనా ప్రభా రక్షణ అనేది విలువైంది కనుక నీ బిడ్డల రక్షణ పొందడానికి కృప చేసావు కనుక ప్రభా అందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ రక్షణ కొనసాగించుకుంటూ కరెక్ట్గా యథార్థంగా నమ్మకంగా ఉండడానికి నీ బిడ్డల జ్ఞానం కలుగు చేయమని అడుగుచున్నాను. అయ్యా భయము భక్తి కలుగు చేయమని అడుగుచున్నాను. నువ్వు చూస్తున్నావనే భయము నీ బిడ్డలకి ప్రభా అనుగ్రహించమని అడుగుచున్నాను. నీ బిడ్డలపై నీ ఆశీర్వాదం ఉంచమని అడుగుచున్నాను ప్రభా. ఇగో నాయన జాన్ని రచయితను కూడా ప్రభా ఇరువురిని పాస్ అవడానికి కృప చేసావు తండ్రి నాయన. అందరిని బట్టి నీకు వందనాలు బాబు, వందనాలు. వాళ్ళకి మంచి చీట్లు కావాలి ప్రభా, ఇంకా మంచి చదువులు చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి తండ్రి. ఒక ఉన్నతమైన స్థితిలో బిడ్డలు మేము చూడాలి ప్రభా. నీ అభిషేకం ఆ బిడ్డల మీద ఉండాలి ప్రభా, నీ స్తోత్రాలు.
మీరే నీ కనికరమ బిడ్డల మీద ఉంచమని అడుగుచున్నాను. నీ యొక్క కాపుదల, నీ దీవెన, నీ ఆశీర్వాదం ఉంచమని అడుగుచున్నాను ప్రభా. నీ స్తోత్రాలు నైనా. అన్ని వేళ అన్ని సమయాల్లో మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఈ కుటుంబాన్ని బహుగా ఆదరించమని అడుగుచున్నాను. గో తన తమ్ముణ్ణి ప్రభా కొన్నేను బట్టి నాయన, గో తండ్రి తబుతను బట్టి నాయన, వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు. వారికి నీ ఆదరణ ధైర్యం పెద్దవాళ్ళు లేరని ప్రభా నాయనా, ఎంతైనా ప్రభా నాన్న బాధ వేదన ఉంటుంది కనుక అవన్నీ తీర్చేవాడు నీవే కనుక మీరే సహాయం చేయండి. మీరే ప్రభా పెద్ద మనిషిగా నిలబడి నీ బిడ్డలందరినీ ప్రభా ఆదరించి ధైర్యపరచండి నాయనా. గో ప్రభా లక్ష్మికి నాయనా రామ్కి మారు మనసు రక్షణ దయచేయండి. చిన్నతనం నుండి నీ మాటలు విన్న బిడ్డలే ప్రభా లోకంలో ఉండడానికి వీల్లేదు నాయన. బిడ్డలు నీ రక్షణ వెలుగులోనికి రావాలి, నీ రక్షణ పొందుకోవాలి, నీతో ఉండాలి, చెయ్యి నీతో కలుపుకోవాలి ప్రభా. చెయ్యి పట్టి వెనుతటి చక్కని ఆలోచన ఇచ్చే దేవుడు నీవు ప్రభా. కష్టంలో ఉన్నటప్పుడు ఆదుకుండే దేవుడు నీవు నాయన. ఇబ్బందుల్లో ఉన్నటప్పుడు మమ్మల్ని పోషించే దేవుడు నీవు. పని లేనప్పుడు పని కలుగు చేసిన దేవుడు నీవు ప్రభా.
అవును ప్రభా.
నీ స్తోత్రాలు.
అవును ప్రభా.
ప్రతి విషయంలో నువ్వు సహాయం చేసే దేవుడు అని మరిసిపోకుండా ప్రభా అన్ని వేళ నిన్ను స్మరించుచు నిన్ను ఎంత స్తుతించినా వారు తక్కువే నాయనా. నీ స్తోత్రాలు. వారి జీవితంలో నువ్వు ఎన్నో మేలులు చేసావు, నువ్వెన్నో మేలులు చేసావు బాబు. అవన్నీ మర్చిపోకుండా నాయన నా ప్రభువే నాతో ఉన్నాడంటూ నాయన నిన్నే ఆరాధించేవారుగా, నిన్నే స్తుతించేవారుగా, నిన్నే ఘనపరచేవారుగా బిడ్డలను ఆశీర్వదించమని అడుగుచున్నాను. దేవా, ఇచ్చిన బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. వారి చదువుల్లో, వారి ఆరోగ్యాల్లో మీరు తోడుగా ఉండండి. దేవా నీకు వందనాలు. రాజ జీవితంలో కార్యం చేయండి ప్రభువా. నీ స్తోత్రాలు. కుమారుడు పట్ల నీ యొక్క కనికరము నుంచి, నీ దయ నుంచి నాయన కుమారుడు కూడా నీ యొక్క మార్గంలోనికి ప్రభా అన్ని విషయాల్లో కూడా నాయన పుట్టినరోజు వస్తే ప్రార్థన చేయించుకుంటాడు, అన్నీ మంచిగా ఉంటాయి ప్రభా. నాయన వారం వారం నీ సన్నిధిలో ఉండాలని ఆశపడుతున్నాం. అంతేకాదు ప్రభా, వాడు ఒక మంచి పనితో స్టాండర్డ్ అవ్వాలి, ఒక ఇంటివాడు అవ్వాలి, ఒక మంచి భార్య కావాలి అని ప్రభా ఆశపడుతూ ఉన్నాం తండ్రి. ఆశగల ప్రాణాలు తృప్తిపరిచే దేవుడు, నువ్వు మేలు చేసే.